అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి ఒక భయంకరమైనటువంటి నిజం అనేది బయటపడుతుంది. రాత్రి ఏడు తర్వాత ఈ నిజం అనేది బయటపడుతుంది. సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే సింహరాశి వారు సింహరాశి వారికి జూన్ ఇరవై రెండు తారీఖు ఆదివారం రోజున ఎటువంటి భయంకరమైనటువంటి నిజం బయటపడుతుంది? సింహరాశి వారికి గోచార ఫలితం ఎలా ఉంటుంది? ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేకటువంటి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంటుంది, ఏమిటి అనేటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచార ఫలితాలు అయితే వచ్చేసి వీరికి అనుకూలమైనటువంటి స్థితిలోనే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే గ్రహాలు అనేటివి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మార్పు చెందినప్పుడు అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి యోగాల కారణంగానే వారి యొక్క జీవితంలోనే వచ్చేటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటివి కూడా ఉంటూ ఉంటాయి. అయితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. వీరి జీవితానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు పొంది కష్టాల నుండి విముక్తిని పొందబోయేటువంటి రోజులైతే అతి త్వరగా చూడబోతున్నారని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదివరకు సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఏదైనా కారణం వల్ల అంటే బాధపడి ఉన్న, ఏదైనా కారణాల వల్ల, సమస్యల వల్ల వీరు కష్టాలు పడి ఉన్నా సరే ఆ సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి వీరి జాతకంలోనే అద్భుతమైనటువంటి శుభయోగాలు అయితే కలిగింపచేసేటువంటి రోజులైతే రాబోతున్నాయి. అంటే సింహరాశి వారి ఇంట్లో ఏదైనా ఒక శుభ కార్యం జరగటం కానీ, ఈ సింహరాశి వారి ఇంట్లో ఇదివరకు ఏమైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు వీరి యొక్క కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగ సమస్యలు ఉన్నా, ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా సమస్యలు, కష్టాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. జీవితంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా రాబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. అత్యంత దరిద్రమైనటువంటి జీవితం అనుభవించినటువంటి వ్యక్తులకి కూడా రాబోయే రోజులలో అత్యంత గొప్ప రోజులు వచ్చి ధనవంతులుగా మారుతారని కూడా ఇక సింహరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం గోచారం అనేది అనుకూలంగా ఉన్నందువలన కుటుంబంలో కూడా వీరికి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోయి అయితే వీరికి ఒక భయంకరమైనటువంటి నిజం అనేది బయటపడుతుంది.
ఆ నిజం ఏమిటి అంటే కనుక, మీరు ఎవరినైనా ఇష్టపడినట్లయితే కనుక ఆ స్త్రీ మీ ఇంటికి రావడం కానీ, లేదా ఆ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతున్నటువంటి నిజం వల్ల మీ యొక్క జీవితానికి ఖచ్చితంగా భయాందోళనకు గురి అవుతారు. ఆ స్త్రీ నన్ను ఇష్టపడుతుంది అన్నట్టుగా మీరు భయాందోళనకు గురైనటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇలా సింహరాశి వారికి రాత్రి ఏడులో ఏడు తర్వాత అయితే వార్త అనేది తెలుస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, వీరికి ఊహించని అనూహ్యమైన ఫోన్ కాల్ రాబోతుంది. అసలు ఈరోజు సింహరాశి వారికి జూన్ నెలలో వచ్చేటువంటి ఫోన్ కాల్ ద్వారా వీరికి ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ ఏ రకాలైన ఫోన్ కాల్స్ వీళ్ళు రాబోతున్నాయి, ఆ వార్తల ద్వారా వీరు ఏ రకమైనటువంటి విషాదం ఏమైనా ఉంటుందా, దానివల్ల వీరు ఎటువంటి పరిణామాలు అందుకోవాల్సి ఉంటుంది, పూర్తి అంశాలపైన వీడియో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఖచ్చితంగా జూన్ ఇరవై రెండు నుంచి ఆ రోజు సాయంత్రం లోపు లేదా తర్వాత రోజునైనా కానీ ఈ యొక్క ఫోన్ కాల్స్ ద్వారా వీరికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు కూడా అందుతాయి. కాబట్టి అసలు ఈ ఫోన్ కాల్ వచ్చినప్పుడు వీరు ఏ రకంగా రిసీవ్ చేసుకోవాలి, వాటి జాగ్రత్తలు ఏమిటి, ఒకవేళ మీరు ఫోన్ కాల్ ద్వారా ఏమైనా ఉంటే ఎలా ఉంటుంది అనే పూర్తి అంశాలపై ఇప్పుడు చెప్పుకుందాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ ఛానల్ని మొట్టమొదటిసారి చూసినట్లయితే దయచేసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరైతే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా ప్లే చేయండి. సింహరాశి వారు ఎప్పుడు సింహం ముందే జాతకం. వీరు ఎక్కడున్నా సరే, ఏ విధంగా ఉన్నా, ఏ రకంగా ఉన్నా వీరు ఎదుటి వారికి సహాయం చేసే మనస్తత్వమే కానీ వారి దగ్గర సహాయం పుచ్చుకునే అంత ఆలోచన, అంత ఇబ్బందులు పెట్టే ఎక్కువ లేవు. కానీ వీరు ఎక్కడున్నా కానీ ధైర్యంతో ముందుకు వస్తారు, ధైర్యంగా నిలబడతారు. అన్ని విషయాల్లో కూడా కష్టపడి ముందుకు నిలబడే సామర్థ్యం వీరికి. ఎదుటివారు ఎవరైనా సరే మేము నష్టపెట్టాలని చెప్పి చూసినా సరే వీరు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండి ఎదుటి వాళ్ళ మనసులో ఏముంది, వారి పద్ధతి ఏంటి, వారి మైండ్ సెట్ ఏంటి అని ఆలోచించి ఒకటి పదిసార్లు చూసుకునే మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయినప్పటికీ కూడా వీరు కొన్ని రంగాలలో ఎంత ఇబ్బంది ఎదుటివారు ఇబ్బంది పెట్టిన సమస్యల్లో పెట్టినా సరే కొంచెం తట్టుకుంటారు, కొద్దిగా సమస్య నుంచి గట్టెక్కగలుగుతారు. కాబట్టి వీరికి అనూహ్యంగా అప్పటికప్పుడు వచ్చేటువంటి కొన్ని రకాలైనటువంటి వార్తల వలన వీరి యొక్క మనసు అనేది ఒక్కసారిగా చలించిపోతుంది. ఎందుకంటే సింహరాశి వారికి పైకి గంభీరంగా ఉన్నా సరే వీరి యొక్క జీవితంలో చిన్న చిన్న విషయాలకే బాధపడుతుంటారు, చిన్న చిన్న విషయాలకే ఆలోచిస్తూ ఉంటారు అతిగా. అందువల్ల వీరికి ఒక్కొక్కసారి భావోద్వేగాలు ఎక్కువగా ఉండి చేసేటువంటి పనులు కూడా ఒక్కొక్కసారి కొంచెం ఇటువంటి సమయంలోనే వీరి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందువలన వీరి యొక్క జాతక రేఖలో కానీ వీరి యొక్క లైఫ్లో కానీ మనం ప్రత్యేకంగా చూసుకుంటే వీరిపైన అన్ని నక్షత్రాల ప్రభావం వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో ఉండేటువంటి కొన్ని నక్షత్రాల ప్రభావం ఏంటి, ఈరోజు ఆదివారం వీరికి చాలా విశ్రాంతి తీసుకోవాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. ఏదైనా పిల్లలకే కానీ పెద్దలకే కానీ భార్య బిడ్డలు కానీ అంతా సక్రమంగా ఉండి ఒక కొత్త సినీ పరిశ్రమ కూడా వెళ్ళి వీరు కొంచెం చలనచిత్రాలు చూడాలి. ఏదైనా పిల్లలకి ఒక మంచి వాతావరణాన్ని ఏర్పరచుకోవాలి. ఈరోజు కొంత ఆనందంగా హ్యాపీగా సంతోషంగా గడుపుదామనేటువంటి అనుకుంటారు ఎక్కువ మంది. కానీ వీరికి తెలియకుండానే వీరి యొక్క మంచి ఆనందంలో ఉన్నప్పుడు లేదా ఒక మంచి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి ఊహించని కొన్ని సంఘటనలు, వీరికి కొన్ని చికాకులు వీరికి అందుతూ ఉంటాయి. అలాంటి సమయంలో వీరు ఏమి చేయాలో అర్థం కాదు వీరికి. కాబట్టి కంగారు పడి ఏదో ఒకటి ఇబ్బందిలోకి వెళ్ళిపోతుంటారు, డిప్రెషన్లోకి వెళ్తుంటారు. కాబట్టి ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే, ఎటువంటి విధాలుగైనా సరే కొంచెం ఆచితూచి అడిగేసి కొంచెం ఒక నిమిషం ఆలోచించుకుంటే మీకు వాటిలో మంచిగా ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారి దుఃఖంతో రావాల్సిన కాల్స్ అనేటివి కొన్ని ఉన్నాయి. అవి కొన్ని రకాలుగా నేను తెలిసిన వరకు ఒక ఐదు రకాలు మీకు చెప్తాను. వీటిలో ఎవరికైనా కానీ కాల్స్ వచ్చి కొంచెం ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే అవకాశాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాని వారు ఎటువంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. అయితే రాని వారికి కొన్ని శుభవార్తలు కూడా ఉన్నాయి. అలాంటి విషయాల్లో కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు ఎవరైతే మొదటిగా ఫస్ట్గా ఆరోగ్యానికి సంబంధించినటువంటి వార్తలు వీరికి ఎక్కువగా కొంచెం ఆకస్మికంగా కాల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా కుటుంబ సభ్యులు లేదా సన్నిహితులు ఆరోగ్యంగా బాధపడుతున్న వారు ఒక సమాచారం. వాళ్ళు కుంభరాయిలుగా ఉన్నవారు బ్రహ్మాండంగా నిలబడినటువంటి వాళ్ళు కూడా ఆ ప్రజెంట్ ఆహార పదార్థాలు బట్టి, ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లు బట్టి వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే లో షుగరు లేదా మీ యొక్క బీపీలు, అలాగే మీ యొక్క మధుమేహానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి కొంతమందికి. అలాంటి వారికి సంబంధించినటువంటి కొన్ని కుటుంబ సభ్యుల కొంత పెద్దవారికి కొద్దిగా సన్నిహితులకి అనారోగ్యంతో బాధపడుతున్న సమాచారం కొంచెం ఉండవచ్చు. హాస్పిటల్ నుంచి కూడా అత్యవసర కాలు, అది మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఆ యొక్క కాలు వలన ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క డబ్బు సహాయం కానీ లేదంటే మిమ్మల్ని చూడాలనే కోరిక వారికి ఎక్కువగా ఉంటుంది. అందువలన వారైతే ఆ కాల్ చేసే అవకాశం అయితే చాలా బలంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క రెండో దాంట్లో మనకి చూసుకున్నట్లయితే ఆత్మమిత్రుడు మరియు మానసిక సమస్యలు మనకి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే మీరు నమ్మిన వ్యక్తి తీవ్రమైనటువంటి మనోభాగంగా ఉండడం, వారి జీవితాన్ని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఒక లవ్ విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ లేదా వారి యొక్క బంధువుల వర్గాల విషయంలో కానీ కొంచెం ఇబ్బంది పడడము, అలాగా మీరు మనోభావ భావన గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. మీ సహాయం కోసం మీరు మాట్లాడితే ఆనందంగా ఉంటుంది, మీరు మాట్లాడితే వారికి ప్రశాంతంగా ఉంటుంది, ఆమె కానీ వారికి కానీ ప్రశాంతంగా ఉంటుందని ఒక ఉద్దేశంతో వారు మరలా మీ దగ్గర ఫోన్ కాల్ ద్వారా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది. ఆ ఆత్మ మిత్రుడి ద్వారా మానసిక సమస్యల వల్ల మరొక రకంగా ఏ విధంగా వస్తుందంటే ఆర్థిక రక్త సంబంధ సమాచారం, మీరు ఏదైనా ఉద్యోగాల్లో కానీ ఏదైనా కొంచెం వ్యాపార రంగంలో కూడా కొన్ని పెట్టుబడులు పెట్టి అది కాస్త మంచి డెవలప్మెంట్లో ఉంటుందని ఉన్న సమయంలో పెట్టిన పెట్టుబడులు ఏదైనా కొద్ది కొద్ది రంగాల్లో కొద్దిగా డౌన్గా ఉన్నప్పుడు అదే పెరుగుద్దులే మరి ఆలోచన ఉన్నప్పుడు మరింత కాస్తగా దిగజారిపోయినప్పుడు మీకు పూర్తిగా మానసిక ఒత్తిడి కలుగుతుంది. అలాగే ఓ అప్పు తిరిగి రాని పరిస్థితుల్లో మీరు అడిగినా కూడా ఇస్తాను ఇస్తానని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టిన సందర్భాలు మీ లేదా పెట్టిన పెట్టిన నష్టానికి గురయ్యే సందర్భాల్లో కూడా మీకు ఫోన్ కాల్స్ రావచ్చు. ఎవరైనా దుర్వినియోగం చేసి మిమ్మల్ని మోసం చేసి సమాచారంతో కూడా మీకు కొద్దిగా మోసపూరితమైన కాల్స్ కూడా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కుటుంబ సంబంధిత కుటుంబ విభేదాలు, సంబంధాలు విఫలమవ్వడం, జీవిత భాగస్వామి లేదా కుటుంబాలకు సంబంధ సభ్యులతో తగాదాలు లేదా విడాకుల ధోరణిలో మాట్లాడే కాల్స్ మీకు ఊహించని విధానంగా కూడా ఒక కొంచెం కాల్స్ వచ్చి దాంట్లో కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి జూన్ నెలలో. ముఖ్యంగా ప్రేమ సంబంధాల్లో బ్రేకప్ అవడం, అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా కొంచెం మీకు సమాచారం కొద్దిగా అందే అవకాశాలు అయితే కొంచెం బలంగా కనిపిస్తున్నాయి. మీరు ఎవరైతే ప్రేమ సంబంధాలు బ్రేకప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించని కొన్ని వదులుకొని ఇక ఎవరు భయపడకూడని కొద్దిగా కొన్ని సంబంధించినటువంటి కొంచెం మరణ సంబంధించినటువంటి కొన్ని వార్తలు అయితే కొంచెం ఉన్నాయి. ఓ మిత్రుడు లేదా బంధువు ఆకస్మికంగా అనుకోని విధంగా స్వర్గస్థులవ్వడం, అలాగే కుటుంబం నుంచి ఒక్కసారిగా ఆ బాధ్యతలను మీ మీద పడడం ఆ యొక్క భావోద్వేగాలను మీరు కలగజేస్తాయి. వారికి ఆర్థిక సహాయం అందించవలసి వస్తుంది. మీ పరిస్థితులు బాగోలేని సమయంలో కూడా మీరు ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది. అటువంటి కాల్స్ రూపంలో మీరు ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ఇటువంటి కాల్స్ అనేటివి మీకు వచ్చినప్పుడు లేదా అలాంటివి రావాల్సినప్పుడు కానీ మీరు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ రోజు మీకు ఫోన్ కాల్ వచ్చి ప్రతి కాలుకు ముందు నిశ్శబ్దంగా ఆలోచించి స్పందించండి. అప్పుడే మీకు వారు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుంది. బా భావోద్వేగాలతో నిర్ణయం తీసుకోవద్దు. అలా భావోద్వేగాలు పడేసి ఎక్కువ ఎమోషనల్ అయ్యేటువంటి నిర్ణయాలు తీసుకుంటే మీకు చాలా ఇబ్బంది పడతారు. ప్రత్యేకంగా కూడా పూర్వపరిచయం వ్యక్తుల నుంచి కాల్స్ చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ కుటుంబంలో వృద్ధులు ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలని గమనించుకోండి. ఇలాంటి వాటిలో మీకు ముందుగా రాకుండా అవసరమైన వారికి ఒకటికి రెండుసార్లు హాస్పిటల్కు చూపించి జాగ్రత్త చేసుకోవడం మంచిది. అలాగే మీ కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఎవరైనా కనుక అనుకూలంగా సర్గసులతో మాత్రం అండగా తోడుగా ఉండి వారికి ముందుగా నడిపించాలి. శుభవార్తల కోసం వేచి చూస్తున్న ఈ రోజున భావోద్వేగపరమైన ఏదైనా కాస్త ఒత్తిడికి మీకు అనిపించినట్లయితే ఇది తాత్కాలికంగా దుఃఖంలోనే ధైర్యంగా ఉండగలిపే మీకు మంచి పరిష్కారాలు అయితే దక్కుతాయి. కాబట్టి ఇటువంటి వచ్చే ఫోన్ కాల్స్ ద్వారా మీరు ఒకటికి రెండు సార్లు అప్రమత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.